రాముడు ఎప్పుడు మాట్లాడినా రాముడి మాటల్లో శాస్త్రము యొక్క ప్రతిపాదన తప్పకుండా ఉంటుంది. మీరు శ్రీరామాయణం గమనించినప్పుడు రెండు విషయాలు స్పష్టంగా కనపడతాయి. రాముడు మాట్లాడుతున్నప్పుడు ఈ సృష్టిలో ఉన్నటువంటి ఏ ఒక్క ప్రాణిని కూడా ఇది పనికి మాలిన ప్రాణి అన్న మాట మాట్లాడ్డు. వాడ పనికి మాలినవాడు అన్న మాట అనడు. ఎందుకనంటే ఈ సృష్టి చేసినటువంటి సృష్టికర్త ఏ ప్రయోజనం లేకుండా ఏ భూతాన్ని సృష్టించడు. ఆయన సృష్టించాడు అంటే ఆ ప్రాణి వలన లోకానికి ఏదో ప్రయోజనం ఉంది. ఏ ప్రయోజనం లేకుండా అస్తవ్యస్తంగా అయోమయంగా సృష్టి జరగదు. ఇంత గొప్ప సృష్టి చేసిన భగవంతుణ్ణి నింద చేయడమే ఒక వ్యక్తిని పట్టుకుని పనికి మాలిన వాడిని ప్రతిపాదించడం. కాబట్టి అసలు ఎవ్వరినీ రామచంద్రమూర్తి పనికి మాలిన వాడన్న మాటే అనడు. రెండవది, ఎప్పుడైనా ఏదైనా ఒక విషయం మీద మాట్లాడేటప్పుడు శాస్త్రము దాని గురించి ఏమని మాట్లాడుతుందో దాన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడుతుంటాడు. వేదం ఈ లోకంలో ఈ కంటితో చూడడానికి వీలైనటువంటి శివస్వరూపమే తండ్రి అని చెప్తుంది. నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ అని. లోకంలో బిడ్డకి సుఖం అందించడానికి తండ్రి రూపంలో పరమేశ్వరుడు తిరుగుతూ ఉంటాడు అని. అటువంటి తండ్రి దుఃఖపడితే తండ్రికి శాంతి కల్పించడం కన్నా గొప్ప పూజ ఎక్కడుంటుంది? ఎక్కడో పూజామందిరంలోకి వెళ్ళి పూజ చేసి భగవంతుని యొక్క ప్రీతికి పాత్రుడు కావడానికి చేసేటటువంటి ప్రయత్నం కన్నా కళ్ళ ముందు తండ్రి దుఃఖపడుతుంటే ఆ దుఃఖాన్ని తీర్చడానికి చేసేటటువంటి ప్రయత్నం సర్వోత్కృష్టం కదా. అందుకని శాస్త్రీయముగా మాట్లాడతాడు. ఎప్పుడైనా ఏదైనా విషయం మీద నిర్ణయం తీసుకోవలసి వస్తే అందరినీ మాట్లాడమని అడుగుతాడు. అందరూ చెప్పిన మాటలు వింటాడు. చిట్ట చివర తను జవాబు చెప్తాడు. తను జవాబు చెప్పేటప్పుడు ఇది నా బుద్ధికి ఇట్లా తోస్తోంది కాబట్టి దీన్ని మనం ఇట్లా చేద్దాం అనడు. శాస్త్రం ఇట్లా చెప్పింది కాబట్టి మనం దీన్ని ఇట్లా చేద్దాం అంటాడు. రాముడు ఎప్పుడూ శాస్త్రాన్ని ప్రమాణం చేసుకుని మాట్లాడతాడు, శాస్త్రాన్ని ప్రమాణం చేసుకుని నిర్ణయం తీసుకుంటాడు. అందుకే తండ్రి గారు దుఃఖంలో ఉన్నప్పుడు మాట్లాడుతున్నా కూడా శాస్త్రీయమైన దృష్టికోణము రాముని యందు లోపించదు. దాని వలన వచ్చే గొప్ప ప్రయోజనమేమి, రామాయణం మనకు అందించే గొప్ప సారమేమి అంటే, శాస్త్రమును దృష్టిలో పెట్టుకుని మనం చేసేటటువంటి పనులన్నీ కూడా ధర్మకార్యములే. దానికన్నా గొప్ప పూజ లోకంలో ఇంకొకటి ఉండదు.